Chhatrapati Shambhaji Maharaj Maratha సామ్రాజ్యం యొక్క రెండవ ఛత్రపతి రాజు, నైపుణ్యం కలిగిన యోధుడు, రచయిత, తత్వవేత్త మరియు శివాజీ. పదహారు వందల యాభై ఏడు పదహారు వందల తొంభై మరాఠా సామ్రాజ్యానికి రెండవ ఛత్రపతి రాజు మరియు ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసుడు. ఆయన రాజుగానే కాకుండా యోధుడు, పండితుడు, రచయిత మరియు ఆలోచనాపరుడు కూడా. అతను తన జీవిత కాలంలో నూట ఇరవై యుద్ధాలు చేసి అన్నింటినీ గెలిచాడు. దక్షిణ భారతదేశంలో మొఘల్ దండయాత్రలను ఆపడంలో సంభాజీ కీలక పాత్ర పోషించాడు. ఛత్రపతి సంభాజీ తన ధైర్య సాహసాలకు మరియు పాండిత్యానికి ప్రసిద్ధి చెందినవాడు. ఛత్రపతి సంభాజీ చరిత్ర ఏమిటంటే, పదహారు వందల యాభై ఏడు మే పద్నాలుగున పురందర్ కోటలో జన్మించారు. ఆయన యువరాజు అయినందున అతను చిన్నప్పటి నుండి యుద్ధభూమి ప్రచారాలకు, రాజకీయాలకు గురయ్యాడు. సంభాజీ తల్లి మహారాణి భవానీ మహారాజ్ చిన్నతనంలోనే మరణించారు. ఆ తరువాత పూణే సమీపంలోని కపూర్ హోల్ గ్రామానికి చెందిన తారో అనే మహిళ అతని పెంపుడు తల్లి అయింది. సంభాజీ మహారాజును అతని అమ్మమ్మ రాజమాత జీజాబాయి చూసుకునేది. అతని సవతి తల్బాయి కూడా అతనిని చాలా చులకన చేసింది. కానీ అతని సవతి తల్లి సోయారాబాయి సంభాజీ మహారాజును చిన్నతనంలో చూసుకుంది మరియు సంభాజీ మహారాజు రాజకీయ జీవితంలో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించింది. అనేక చారిత్రాత్మక రికార్డుల ప్రకారం సంభాజీ మహారాజు చాలా అందమైన వాడు, ధైర్యవంతుడు. అతను అనేక భాషల్లో పండితుడు, చాలా తెలివైన రాజకీయవేత్త కూడా. అతను రాజకీయాల యొక్క సూక్ష్మ భేదాలను పూర్తిగా గ్రహించాడు. శివాజీ మహారాజు తన ఆగ్రా పర్యటనలో చిన్న వయసులోనే రాజకీయాలు తెలుసుకుంటే భవిష్యత్తులో తనకు ఉపయోగపడుతుందని భావించి తనతో పాటు తీసుకెళ్లాడు. అప్పటికి సంభాజీ రాజే వయస్సు తొమ్మిది సంవత్సరాలు. శివాజీ మహారాజ్ నిర్బంధము నుండి తప్పించుకున్న తర్వాత స్వరాజ్యం కోసం పరిగెత్తటం సంభాజీ రాజులచే భరించకూడదు. వారిని కొంతకాలం పాటు సురక్షితమైన ప్రదేశంలో ఉంచడం అవసరం. కాబట్టి శివాజీ మహారాజ్ అతన్ని మధురలో మోరోపంత్ పేష్వా భావమరిది ఇంట్లో ఉంచాడు. మొఘల్ సైనికులు సంభాజీ రాజును వెంబడించకుండా ఆపడానికి శివాజీ మహారాజ్ సంభాజీ రాజా మరణ పుకారును వ్యాప్తి చేశాడు. అతను mahaarastra చేరుకున్న కొంత సమయం తరువాత shambhaji maharaj స్వరాజ్యానికి సురక్షితంగా చేరుకున్నాడు.